గోదావరిఖనిలో గాంధీనగర్లో సెయింట్ పాల్ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ విద్య యొక్క ప్రాముఖ్యతను దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ సాంస్కృతిక ప్రదర్శనలతో అదరగొట్టారు. విద్య మరియు సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులను స్పోర్ట్స్ లో పాల్గొని విద్యతో పాటు ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా ప్రోత్సహించాలని వాళ్ళ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులను కోరడం జరిగింది. అదేవిధంగా విద్యలో స్పోర్ట్స్ లో ఎలాంటి సాయం కావాలన్న మీకు అందుబాటులో నేను ఉంటాను, మీ భవిష్యత్ కోసం అన్ని విధాల సహాయ సహకారాలు నా వంతు ఉంటాయని తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో సెయింట్ పాల్ స్కూల్ ప్రిన్సిపల్ వాణి, ఉపాధ్యాయులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
Round of applause to one and all of you. Thank you, sir. Thank you. When you are coming here, then how King is coming olden days, because all of you, how they're coming, how they're seeing the people's welfare, and how they're seeing the poor people. Each and everything we are looking you, sir. Really, thank you so much to you. Thanks for spending you, because we are requesting to you in our students. Thank you so much to you, sir. Thanks for coming and joining in this beautiful occasion here, our St. Paul English Medium School. We are celebrating annual day program. Sir, Makan Singh ji, namaskar.
Saint Paul. Saint Paul. So why this barricade? చాలా సంతోషం. ఇక్కడ యాన్యువల్ డే ఫంక్షన్ అనగానే మీ మీ పిల్లలు వారు చూపిస్తున్నటువంటి కళలను, వారు చూస్తున్న ప్రతిభను, ఈ స్కూల్లో చదువుతూ ఈ ప్రాంతంలో ఈ స్కూల్ని ఏ స్థాయిలో ఉందని చెప్పి ఇక్కడికి చూడడానికి వచ్చినటువంటి పేరెంట్స్ ఆనందంతో వేచి చూస్తూ ఉంటారు. మీ సమయాన్ని రాజకీయంతో ఎక్కువ వృధా కాకుండా మీరందరూ ఇష్టపడి నాకు పెద్ద ఎత్తున ఓట్లేసి రాష్ట్రం గర్వపడే విధంగా గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు గాను management Saint Paul school whole complete క్రూకి, specially నన్ను పిలిపించినటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ స్కూల్ చాలా నచ్చుతుంది నాకు. It's amazing atmosphere, ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది చూడు, చెట్లు చాలా బాగుంటుంది. Great place in, I can say, in Ramagundam constituency, in the center of the town.
దీన్ని మనం ఇంకా ఏదైనా నా వల్ల, నా వరకు ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఎంత 330 పోయి 1000 స్టూడెంట్స్ కావాలి. ఆ 1000 స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చే వరకు మీరు చేసే ప్రయత్నాలు ఆపకూడదు. దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేయడానికి నా వంతు ఏ సహాయం కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేసుకుంటూ చిన్నారులను కోరుతా ఉన్నా, my future of the nation అందరు మీరే. హలో కిడ్స్, బాగా చదువుకోవాలి, మంచి మంచి దేశాన్ని అత్యున్నత స్థాయి పోవడానికి ప్రయత్నం చేయాలి. మీ పేరెంట్స్ గర్వపడేటట్టు ఉండాలి. టీచర్స్ పేరును మీరు అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద బిజినెస్ మ్యాన్, పొలిటీషియను, ఒక సినిమా యాక్టరో ఇంకేదైనా అయ్యి దేశంలో అందరూ ఫలానా వ్యక్తి అని గొప్పగా చెప్పుడు చేస్తే మిమ్మల్ని చదివించిన వ్యక్తి ఎవరంటే సెయింట్ పాల్స్లో వాణి టీచర్, మా head director Matthew John sir ఉన్నాయని చెప్పి మీరు మీడియాలో చెప్తే వాళ్ళు చూసి ఆనందిస్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఇక్కడ మీ పేరెంట్స్ గర్వంగా తల ఎత్తుకున్నట్టు చేస్తారు. కాబట్టి చాలా చక్కగా చదువుకోండి, క్రీడలో రాణించండి. స్పోర్ట్స్లో చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. When I'm coming here, I was just watching there. It's very big ground. దాన్ని ఇంకా కొంచెం నీట్గా చేసి ఒక రన్నింగ్ ట్రాక్ పెట్టి మంచి అథ్లీట్లను తయారు చేయండి, స్పోర్ట్స్లో రాణించండి. Because I'm a sports man and I was the chairman of Sports Authority when Rajasekhara Reddy was there, sir. In my period only, the support of Rajasekhara Reddy and as well as Central Minister Mr. Sanjay Dutt. He was a film star, but he was a minister of Central Sports and Youth. We organized so many sports activities in those days. I can say proudly, my product is Mrs. Sania Mirza now. And Sania Mirza, Saina Nehwal, Teja, and Jwala, what not. So many, so many laurels we got, and we made it that those time and till yet. Even Gopi Chand Academy has also allotted land, whatever, those days because of Raj Thackeray and Rajshekhar Reddy sir. ఆ రోజు గోపీచంద్కి ల్యాండ్ ఇస్తే మాకు గుట్టలు ఇచ్చారు, బండలు ఇచ్చారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. Must you understand Telugu? Yeah. So he was blamed us. This is all rock area, what should I do again? Now he is very happy because that area is 100 crores, అంటే 100 కోట్లకు ఒక ఎకరం అయింది. So he's very very happy. Is the top of the best academy in India. And even hockey player Mr.
What is his name? Mukesh. Mukesh has also, we have given a 5 acres of land in somewhere in that place only. He is also maintaining a very big academy, as well as those days I was started 36 academies. Because of 36 academies, and I started 4 schools, sports schools in Andhra Pradesh those days. One is Kadapa, one is Vizag, one is Hyderabad, one is Karimnagar. Sir. In Hyderabad campus is 270 acres campus. I built it almost those days 10 to 15 crores building I started. I don't know how it is now. We'll go and check. Because of that, we are having still every sports stars coming up from the Telangana also because of that spirit, as well as the encouragement from the government also. So నేనేమంటున్నా అంటే చదువులో ఇష్టంతో చదువుకోవాలి, ఇష్టపడితేనే చదువు వస్తుంది. కొంచెం కష్టపడండి, క్రీడల్లో రాగలుగుతారు. క్రీడల్లో కూడా రాణిస్తే మీ మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ స్కూల్ మేనేజ్మెంట్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈరోజు.